धूम्रपान आपके लिए हानिकारक है।
అన్నా జల్ది జల్ది కానీ పని
అవుతుంది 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 పని అవుతుంది. మా మాలద్దా వాళ్ళ మాలదామంటే ఇటుకలక నడతలే కొద్ది కొద్ది వేసుకుని వస్తారు వాళ్ళు.
పరిసీను
ఏందవ్వా?
ఆడు ఉసుకోడు ఫోన్ చేసిండు కాదురా, నువ్వు నాలుగు ట్రిప్పులు చెప్తాడు, రెండు ట్రిప్పులే చెప్తాడు. అది పైసలు తీసుకొని అడ్వాన్స్ అది మీద పెట్టుకొని టైంకి అందియకుంటే ఎట్టరా సుతారో లాగభాగం చేస్తారేరా?
చేస్తానే.
ఎవడన్నా అన్ని తీర్లు తెచ్చుకున్నాక చేయి నుండి పైస ఉన్నాక పని ఎంకులు ఆడుకుంటారు. నువ్వు ఎక్కడేం పని లేదు ఎక్కి మగడా అని ఆ నాన్నే ఆప్తి ఉసుకో నేనే ఆప్తి సుతారోళ్ళ కైకిలు దండుగా పని చేస్తే కైకిల మీద పడదారా?
అవ్వా నేను నీకు పని ఏమున్నది అవ్వా? నేను మా చేయించుకుంటు కానీ ఇక్కడ నువ్వు ఏం పని మీద వచ్చినావు చెప్పు.
ఎందుకంటే నువ్వు రావద్దారా? నాలుగు రోజుల పొద్దాయ ఫోన్కి ఫోన్ చేస్తే ఫోన్ కట్టలేదో, నలవొక్క ఫోన్ ఎడ తాగుతాడో ఎడవంటాడో దాంతో ఫోన్ మాట్లాడిస్తలేడు. నాకు ఎందుకో ఫోన్ చూడబుద్ధి అవుతుంది, ఒకసారి పోయి చెల్లని తీసుకురాపో.
ఎందుకే అవ్వా?
గట్లంటున్నావేందిరా? ఇప్పుడు నాలుగు రోజులు అయితే sankranthi పండుగ, నాలుగు గారెలు చేసుకొని సకినాలు పోసుకొని కారపూస పోసుకొని పోరగాళ్ళ కిన్ని చెరింత వంచి నీకో నీ పోరగాళ్ళ కిన్ని ఈసారి ఈసారి పోద్దా నీ పెనరం? అది ఎడబోయేటట్టుంది, నా గండన దాపురమైంది, అది ఎడబోతే నాకెందుకు? కానీ నా మనవరాలకు అదే నీ కోడలకు లడ్డూలు అంటే మస్తు ఇష్టం బిడ్డ. ఇరవై రోజుల కింద పోతే ఫోన్లు ఒక్కటే ఉన్నాయి లడ్డూలన్నీ మీ చెల్లకు ఉంచకుంటా. పొలం చూడక బాగా రోజులైనా పానం కొట్టుకుంటాను, దీన్ని అరిసెలు నేను లడ్డూలు చేస్తా. పొలగండ్రు మంది ముఖం చూసుడేందుకు? ఆ నలవొక్క పొడు అత్తడో రాడో కానీ నువ్వైతే పోయి తీసుకురా, అత్త వచ్చినోడా లేకపోతే లేదు.
సరే అవ్వా, నువ్వు చెప్పినట్టే పోయి నేను చెల్లెని తోలుకొస్తా.
పోతే పోతే కానీ పైలంగ పోయి పైలంగరా. అసలే పీడ పండుగ బాడకవులు బాగా తాగుంటారు రోడ్ల పన్న. ఇగో బాగా ఏమన్నా పట్టించుకోకు. ఆ నలవక పనికి కట్నం పైసలు ముట్టలేదని పోయినప్పుడల్లా కండెర్ర చేస్తాడు, మీరు గుడ్డేసుకొని చూస్తాడు. నా దగ్గర ఏడున్నాయి రూపాయలు? నీ అయ్యగారు సంపాదించిన సొమ్మ నువ్వేమో అంగడి కట్టం చేయపోతుంది. ఆ పదేళ్ళ పొద్దానికి మానవ లేదని బిడ్డలో ఒకరికి ఇస్తే ఆడు లగ్గం చేసే ఈడానికి ఇప్పుడు కష్టం కావాలట.
ఆయన ఏమన్నా కానీ బాధపడకు బిడ్డ, ఇక బాధ కదా, ఇక ఎంతకున్నా గంతకే ఉంటుంది మన రాత. పాపం ఆనాటి నుంచి ఈనాడు దాకా దాన్ని బండు పెట్టుమని గోస ఉచ్చుకోబట్టే. ఇక అయింది ఏదో అయిపోయింది బాబా, నువ్వు ఆయన మాట పట్టించుకోకు, నువ్వు చక్కా పోయి చక్కారా, కళ్ళుకో నీళ్ళుకో అంటాడు, నువ్వు ఆయన ముఖం చూసి రాగంత జర నా ముఖం చూడు, చెల్ల ముఖం చూడు. మళ్ళీ ఇప్పుడు ఏమన్నా అంటే చెల్లెని కొట్టేది తెలియదు, అయినా గదేం దెబ్బలు పడుతుంది, అయిననే బాగా గుద్దుతుంది. కానీ నాకు మా ఎరక అనుకున్నాం కానీ గట్ట గట్ట కొట్టేదే పెట్టరే గైనతోటి పోగోయే పెట్టే
సరే అబ్బా సరే, నేను పోయి చెల్లెని తీసుకొస్తాను.
పైలంగా పోరా రాజా అజయాడు జర ఇల్లు లేరా నీ మీద మీద చేసారు పని, జర పని మీ పని లెక్క చెయ్యరు సొంతంగా చెయ్యరు బిడ్డ. ఇక మేము జర అక్కర పొలం కాడికి పోయి రావాలి, వాడు చెల్లని తీసుకురాని పోతాను. బండి చెట్ల లెక్క చేయకుర్రి.
అమ్మా చెల్లెమ్మా, చెల్ల
మామయ్య వచ్చిండు. అమ్మా
సీతక్క మంచిగున్నావారా?
బాగానే ఉన్నా మామయ్య. అమ్మా
ఏం చదువుకుంటున్నావు ఇప్పుడు?
నేనా మామయ్య ఎయిత్ క్లాస్. అమ్మా అమ్మా డాడీ డాడీ మామయ్య వచ్చిండే.
ఆడేమన్నా మొగులు విన్న చందమామనా? భూమి మీద ఉన్న మామే కదా.
నమస్తే బావా.
నమస్తే నమస్తే.
అమ్మా అమ్మా మామయ్య వచ్చిండు.
ఏంటిరా? అగో అన్న ఎప్పుడు వచ్చినవే? ఇప్పుడే వస్తున్నావానే?
అబ్బో అన్న ఎప్పుడో వచ్చిండు అన్న నీ గుండ. అన్నం చూడంగానే ఏరులై పారుతుంది ఆనందం. మొన్న ఆనకు వాగువారినట్టు అన్నట అన్న. అబ్బో దీనికేం తక్కువ లేదు నీ చెల్లెకు. చూస్తాను చూడు ఎట్లా చూస్తావు.
అన్న ఆయన గట్నే మాట్లాడతాడు కానీ నువ్వు కాలు కడుకుందుపా.
కాళ్ళేం కర్మ, నా గాగబెట్టిన నీళ్లు కూడా ఇపో వేడి నీళ్ళు మంచిగా తానం చేస్తాడు. ఎందుకంటే ఆమె దూరం నుండి ఆటోలు వచ్చిండుగా మీ అన్న గున్న, ఆయనకు పేంత నొప్పులు పెడతాయి. వేడి నీళ్ళతో తానం చేస్తే హాయి వంటది నీ అన్నకు.
మాసాల్తి మాటలు బగ్గత్తన్నాయి.
ఏది అడిగినా తప్పే, ఏమన్నా తప్పే. కట్నం పైసలు అడిగే వరకు మీ అమ్మకేమో కన్నీళ్ళు వస్తాయి, వీడేమో మిట్ట మిట్ట చూస్తాడు.
ఏంది ఇంకా గింత పొల్లైనా ఇంకా నీకు కట్నం ఇస్తారా?
ఏంటంటే అడగక ముందే ఆయనకి మూడు గీరల బండి కొడుతుంది, నేను రెండు గీరల బండి అడిగితే ఏడుతుంది. మళ్ళీ మీదికెళ్ళి ఏడుకెళ్ళేమంటావు బిడ్డ, ఒక్క కొత్త లేవు ఒక్క పైస లేదంటది.
గట్ల కాదు కానీ వానవ్వ వానికి కొనిత్తది, నీ అవ్వ నువ్వు అడుకోరాదు, మా అవ్వ నువ్వెందుకు అడగాలే?
మా పని ఎందుకు అడుగుతానే? నీ అవ్వ అత్త వాటి అడుగుతున్నా, నాకు వచ్చే కట్నం పైసలు అడుగుతున్నా.
అబ్బో నీకు సైకిల్ ఏదో ఒక్కరాదు కానీ ఎక్కడ పడితే అక్కడ తప్ప తప్ప పడతా కానీ ఇంకా నీ మోకానికి బండి.
సైకిల్ ఏందే తొక్కాలే, బండి అనుకో ఉరుకుతుంది. అయినా కింద సైకిల్ ఉన్నది వేరే, బండి ఉన్నది వేరే, ఆ లెవెలే వేరే.
అయినా నాన్న నా సైకిలే నీకు దొక్కరాదు, మామయ్య వాళ్ళు బండి పెడితే మాత్రం నడుపుతావా నువ్వు?
ఇంట్లో ఐసులు ఉంటే చెడిపోతుంది బిడ్డ, చేతిలో సెల్లు ఇంటి ముంగడ బండి ఉంటే ఆ లెవెలే వేరు.
సరే బావా, ఈ పండుగకైతే నువ్వెదరా, ఎట్లన్నా చేసి ఫైనాన్స్లో బండి తీసుకోనికి ఇస్తా.
అబ్బో పిల్లగాడు వీని మూడు గీరల బండికే నెల నెల ఫైనాన్స్ వెళ్ళాక తత్తాడు. ఇక నా రెండు గీరల బుల్లెట్ బండికి ఫైనాన్స్ పెట్టి తెస్తే ఆ ఫైనాన్స్ కట్టక మంది ముంగట గుంజుకపోతే నా మానవ ఇజ్జత్ తీస్తాను కా.
ఎందుకు డాడీ మామయ్యని ఎప్పుడు ఏదో ఒకటి అంటావు?
నీకు తెలియదు బిడ్డ, నువ్వు కట్నం పైసలు ఇవ్వలేదని ఇది వరకు వాళ్ళ ఇంట్లో కాలే పెట్టలే, అంత ఖచ్చితం మనిషిని నేను.
ఇదే ఖచ్చితం. రేపు నీ అల్లుడు వచ్చి అడిగితే ఎట్లనో?
నాకు పెట్టేది పెట్టుమాను, ఆయన పెట్టేది పెడతా.
ఏంటి బావా?
బండిరా
ఆయన ముచ్చట అడవదు కానీ దా నా కాళ్ళు అడుకుందు.
దా చెల్లె.
అన్న చిట్టి మామయ్య నీళ్ళే పోయి కూర్చో అన్న.
సాపేసి కూర్చుండే పెట్టు మీ అన్నను. అట్లా పోయి పది మందిని పట్టుకొత్తా, ఫంక్షన్ చేస్తాం.
ఆపెందుకు, మా అన్న కుర్చీలో కూర్చుంటాడు.
ఇంకో మామయ్య వాటర్.
అన్న అవ్వ ఎట్లుంది, మంచిగా ఉందా అని?
అవ్వకేందే అట్టకట్ట మంచిగానే ఉంటది. మొన్న జ్వరం వస్తేనే పోకపాయ్, చూసి చూసి జ్వరమేమైంది ఆఖరికి.
ఏ మాటలు చక్కగా రాని.
చక్కగా రాకపోతే అంకర్ టింకర్ అంకర్ టింకర్ వస్తానే నీ దగ్గరకు వచ్చే వరకు.
ఏంది బావా లొల్లి? అవ్వ మంచిగానే ఉంది చెల్లె.
నేను చెప్పలేదా నీ అవ్వకేం కాదు, మంచిగానే ఉంటుంది.
నువ్వు నా అవ్వ గురించి మాట్లాడిన అవసరం లేదు.
అవ్వకు ఆ ఇళ్ళ కలర్ చిన్న పట్టం చెల్లె.
అవ్వో చెల్లె శకుంతలాదేవి, ఇది ఉండేదే ఇంత, దాని కళ్ళేకి ఇంత, ఈ ఇంత నీ అవ్వ కళ్ళలో ఎట్లా పట్టిందిరా బామ్మరిది?
అవ్వ ఈ sankranthi పండుగకు మీ అందరిని తోలుకరమ్మన్నది చెల్లె.
అయ్యో బామ్మరిది, మమ్మల్నేనా ఊరంతా అద్దన్నదా నీ అవ్వ?
సరే అన్న. చిట్టి నువ్వు పోయి బ్యాగ్ చదిరిపోయి పోదాం.
సరే అమ్మ.
అవునే, అంతా మీ ఇష్టమేనా? ఇక నా పర్మిషన్ లేదేం లేదా? బిడ్డ ఏమో ఊరికి పోయి బట్టలు చదువుతుంది, నువ్వేమో చెప్తాన్నా పోదామని భయం లేకుండా పోతుంది.
ఏంది నీ పర్మిషన్ తీసుకోవాలా? ఇదేమన్నా మీటింగా? పర్మిషన్ తీసుకోను, నీకు భయపడల్లా? మా అన్న వచ్చిండు, నేను పోతన్నా. అయిపోయింది అన్న చిట్టి, జల్లి జల్లి కానీ.
రెడీ అమ్మా?
పా.
మేం రెడీ.
అబ్బా బామరి ఎటైనా పోదామంటే మీ చెల్లె గంటలు గంటలు రెడీ అవుతుంది.
బావా
ఇవాళ చూడు అవ్వగారు ఇంకా వరకు చెప్పని రెడీ అయింది. మళ్ళీ మీకు బంగారం కూడా వేసినావు కదా. కాదు, నేను సమట్లకు పోయి సప్పుడు తెత్తా, ఆ సప్పుట్లు జజ్జన్ కజ్జం జజ్జన్ కజ్జం అని పోదాం. పక్కన
ఏంది నీ పొద్దున్న నుంచి నీ బాగా కొడతలేంది ఇట్లా పట్టే చిట్టి.
ఏం చేస్తావే? అయ్యో అయ్యో అబ్బో అయ్యో
ఆడిదంటే ఆది పరాశక్తి, ఇనే వరకే ఇంటది, మితి మీరితే తంతది, అది భర్త అయినా బయటోడైనా.
అరే బామ్మర్ది, ఎవరన్నా బావ మేలు కోరుతారు. అవ్వా నువ్వేంద్రా పండు కచ్చి నా పళ్ళు అంటే నలగొట్టించరు. అమ్మో
ఏం చేద్దాం బావా, కొందరు కొన్నిటికి వింటారు.
ఏమంటారు రా, పండ పెట్టి తంతారు.
అన్నా చిట్టి పోదాం పారి.
అబ్బో అయ్యా
డాడీ పోయొత్తా.
బిడ్డ, అమ్మోళ్ళ ఇంటికాడ నాలుగు గ్యారప్పలదే. అబ్బో అది తీ బిడ్డ, మీ అవ్వ కొట్టిన దెబ్బలకు సీపోతుంది మళ్ళా.
బావా పోయేస్తాం.
పోర్రి పోర్రి అద్దంటే ఆగుతారా, ఆగబట్టినా ఆగేటట్లేరు. ఇగో నిన్నైతే తీసుకురావడానికి నేను రాను.
ఏంది
అంటే అచ్చుడు అత్త కానీ ఆకిట్టనే ఉంటా, ఆనే తింటా ఆనే వంట. మీ అవ్వ బయట పెట్టరాక బదట్లనే ఉంటా. అమ్మా
చిచ్చి, ఇక నువ్వు మారవు, నా జీవితం మారది.
మారవంటే మార్చడానికి ఏమన్నా మీ బట్టలానే? బుద్ధి దేవుడిచ్చిన బుద్ధి మారది. అమ్మా
జర సీటక్క పట్టుకుంటా. చెల్లె బావ పండగ వస్తాడా?
అయ్యో అన్న, ఆయన ఇజ్జత్ దక్కోడు, ఎన్ని తన్నినా గాని అత్తడు, మనకన్నా మొదలు ఆయన్నే ఉంటాడు పా.
అట్లయితే మంచిది పా చెల్లె.
గిట్ల పిండిండ్రా
అంటుకుందా మంచిగా.
గిట్టు దింపుతుంది.
ఇక్కడ వెళ్ళన్న.
కొంచెం బ్యాక్ రండి.
అదేం పని చేయదు.
అలా కెమెరా
అయ్యో అయ్యో, ఒక్క దెబ్బ గట్టి కొడితే ఏమో ఇంకా చిన్నది నాకు ఇచ్చి అంత మీరు తినరు.
కెమెరా సైడ్కి వెళ్ళాక
తాయి దిక్కు
ఎలా వెనకకేసి ఎలా?
రైట్.
వాళ్ళు ఏమన్నా రారా, ఆదివారం కూడా కొబ్బరికాయ కొట్టేసి.
ఏమన్నా అయ్యో అన్న కెమెరా ముట్టుకో అన్న, ఆల్ the best
అయ్యో హల్ది అది చెప్పాలి.
అయ్యో నా ఇది ఇట్లా పడాలని చూస్తే
అన్న, ఆల్ the best.
Thank you అక్క. దానా ఇక్కడలే.
నాని మధ్యలో ఉండు.
అలాగే మా జగ్గు ఊకే చీరలు గవ్వే అంటారు గవ్వే అంటారు కడతారు అంటారు. సో ఇలా చీర చీరకు
ఇవాళ కూడా అదే చీరే
వేరే సీరే.
చీరకు వచ్చి ఆయనకి జగ్గనికి అలా sathanatv ఒక చీర తీసుకొచ్చిన. సో అట్నే
గాంధర్వ కంచి శమంతకమని వెంకటగిరి.
సుభద్ర కూడా ఒకటి తీసుకొచ్చింది. సో ఇప్పుడు కలర్ఫుల్గా అనిపిస్తాడు మీకు కొత్త శారీలో కొత్తది.